ఈ ముందు చీకటి ఇంట్లో పెట్టి బేరం అయినట్టు వ్యవహారం.
అమ్మాయి వస్తుంది బాబు. అమ్మాయికి ఏం తెలియదు, అమ్మాయికి ఏం తెలియదు.
మనకు మాత్రం ఏం తెలుసు?
అదే నాయన, జాగ్రత్తగా అమ్మాయిని అలా తాకకుండా, అలా వాటేసుకోకుండా జాగ్రత్తగా.
అంటే ఏమన్నా రేట్ ఏమన్నా పెరుగుద్దా?
పెరిగింది కదా నాయన.
అది అది కాదులే, ఒకవేళ అట్టన్నావు అనుకో ఎంత అవుద్ది?
మీరు ఊరక అలా అన్నారనుకో 500 అవుతుంది,
ఎట్టంటే
1000 రూపాయలు అవుతుంది.
ఒకవేళ జారి పొరపాటున పైన పడితే
మీరు పైన పడితే మీ ఆస్తి మొత్తం రాసి ఇవ్వటమే.
ఆ మొదలదే ఖాయం చేసుకోపో.
ఏది 500? అలాగే నాయన,
తొందరగా పిలిపించు.
చెమట తుడుచుకోండి. అమ్మాయి చూస్తే నేనేమైనా చేశాను అనుకుంటుందో ఏమో.
నువ్వు చేయడానికి ఇక్కడ ఏం పార పని ఉంది?
అయ్యో, అన్ని అపార్థాలు నేర్చుకోబాకండి బాబు.
నీ అమ్మ అక్కడ మరి తొందరగా పిలిపించు.
జాగ్రత్త బాబు, జాగ్రత్త
తొందరగా ఇబ్బంది లేదు.
బాబు. ఒక విషయం చెప్తాం మర్చిపోయా. అమ్మాయి చిన్నదైనా ఎత్తులో నా ఎత్తు ఉంటుంది, ఎందుకంటే నా పుట్టక కదా మొత్తం సైజు.
నీకు అనుభవంలే,
అందుకని జాగ్రత్తగా
నీకు ఇబ్బంది లేదు పో.
బాబు గారు
మాట చెప్పిన తర్వాత తప్పే పని ఉండదు పో.
ఆ మాట అన్నారు, ఆ మాట అన్నారు.
నిమ్మకడు మాడ అంత వస్తువుల మీద వ్యవహారం కన్నే వస్తువులు పడింది. ఏది ఏంది లోపల ఎవరు ఉన్నారా ఏంది? ఏంది కృష్ణ గారు ఇప్పుడు ఆడే ఉండి వచ్చాడే ఏంది?
బాబు గారు
అది కాదులే, కృష్ణ గారు ఇప్పుడే వస్తుంటే
ఏరే పనులు ఉంటాయి కదా, పనులు చేసుకొని వస్తున్నాడు.
కాదులే, అక్కడి నుంచి ఏమైనా వస్తున్నాడు ఏమోనని.
అలాంటి బాధ మీరు ఏం పడాల్సిన పని లేదు బాబు. మా అమ్మాయి కాడికి మీరు వచ్చిన తర్వాత మా ఇంటికి ఎవ్వరూ రారు, దానికి గ్యారంటీ నాది.
నేను అనుకున్నా లేదా తప్ప, నేను అనుకున్నా.
ఎప్పుడైనా నేను ఒక మాట చెప్పానంటే ఆ మాట మీదనే ఉంటా బాబు.
నువ్వు మాట తప్పుగా
అది అలాగనే
తొందరగా పిలిపించు. వస్తున్నాడు కదా, రావు.
అన్నా అన్న అన్న మేము ఆపేసేయమంటే ఆపేస్తాం.
ఆపేయమంటే ఆపేస్తాం, మాకు ఇబ్బంది ఏముంది? ఆపేస్తాం, ఇబ్బంది కదా.
ఆయన వచ్చిన తర్వాత జనం వెళ్ళిపోతారు. ఆయన సీన్ అయిపోయేలాగా నటివే వాడి దగ్గర ఉన్న మూట కోసం అమ్మా బాగుపడిపోతావమ్మా, నా మాట వినవే, నా మాట విను.
పిలిపించే వేసే ముండ గోలి 6 నెలలు దొరుకోవాలి ముండ.
అమ్మా ఈ మూట కంటే వాళ్ళు అయ్యేది ఇంకా పెద్ద మూట అంటమ్మా, బాగుపడిపోతావు రావే, నా మాట వినమ్మా.
ధనం ధనం ఎవరు మూట వాళ్ళదే.
ఇది మళ్ళీ అయినట్టుంది.
వాంతి వచ్చినా భ్రాంతిలాగా నటివే వాడిది.
తొందరగా పిలిపించు,
హలో హలో. ఆయన పిప్పళ్ళ బస్తా లేకుండా వాళ్ళ ఇంట్లో ఉండదు మొత్తం బస్తాలేనమ్మా. నా మాట వినవే, బాగుపడిపోతావు రా.
తొందరగా. కొట్లో గుమస్తాలు కొట్టి తొందరగా పిలువు.
మా అమ్మ ఉన్నదని మనసును సందేహించ ఊరకుంటిని. రండి.
హలో.
ఇంకేం కదిలేదు, ఇంజిన్ చల్లబడింది. ఏం అందము, ఏమి సోకు.
భలే కుర్రవాడా, సారైన వాడా, ఏయ్! లేచిపోదామా, లేచిపోదామా?
ఇవాళ ఏం వారం?
ఈరోజా ఇంకేం ఆదివారం, సోమవారం వచ్చిందిగా. సోమవారం
రేపు కొట్టు మందే, కుదరదు.
రండి.
వద్దులేండి, రేపు కొట్టు మంద.
నీ వాళ్ళు చూపులలోనా. ఏంటండి అలా చూస్తున్నారు? ఏంటి అలా చూస్తున్నారు?
ఏం జరిగింది ఇప్పుడు?
ఏం జరగాలని?
అది కాదండి, ఏం జరిగినట్టు అనలే.
నీ వాళ్ళు చూపులలోనా నేను సోలిపోయి కాలు బిడిలా
ఏంది ఒక రకంగా ఉందండి వాడు. గుండె జారి మా కోడలోకి వచ్చిందండి.
ఉండడా మీ వారిని మధ్యలో ఎంత ప్రమాదం తెప్పించుకున్నాం ఇప్పుడు వ్యవహారం.
బింకాలు పంతాలు పట్టింపు లేదనుకో, బింకాలు పంతాలు పట్టింపు, నీ అందాల మోము నాకందించరా, నీ అందాల మోము.
ఏమైందండి?
ఏంటది? ఏంటి రుద్దుతున్నావేంటి?
అది అది ఊర సరి చేస్తున్నా వ్యవహారం.
ఏం సరి చేస్తున్నా? ఎప్పుడు చూస్తున్నా సరి చేయడం ఎలానా? ఎప్పుడు సరి చేయడమేనా? ఇంకేమైనా ఉందా?
అంటే సరి చేసిన తర్వాతనే కదండి చేసేది.
ఏం సరి చేస్తుంది? ఇంకొకసారి నా ఒంటి మీద చెయ్యేసావనుకో అమ్మతో చెప్తా, అమ్మతో చెప్తా.
అమ్మకు 20 రూపీస్ ఇచ్చానండి.
ఏంటి
అమ్మకి 20 రూపీస్ ఇచ్చా.
కేవలం 20 రూపాయలేనా? నేను 20 రూపాయలేనా? నేను
అవును, 20 రూపీస్ ఇచ్చా.
మొగ్గటి మనసారా ఖుషి తీర, మనసారా ఖుషి తీరా, నీ మనసైనదే నీవే కిలాడి రాజా, నేనే చలాకి రాణి, ఈ రేగి నీవు నేను గెలవాలి. భలే కుర్రవాడ హుషారైన వాడ, నే సోలిపోయింది. ఏమండి ఏమండి ఏమైంది?
అది కాదండి, లోపలైందండి చప్పుడు.
వామ్మ మీ రంగనాయకి
వామ్మో, దాని ఇంట్లో ఉంచిన సంగతి తెలవక నా నోటుకొచ్చి ఉంటే వాగే నా కొంప ముంచాను కదా నీ అమ్మ కడుపులు మాట. ఎడి బావాలి ఇంతకీ?
ఎక్కడికండి?
అది కాదండి, లోపలైందండి చప్పుడు.
మీరు భయపడ్డారా?
మాకేమై అది కాదండి, లోపలైందండి చప్పుడు.
ఏమండి మీ రంగనాయకి కాదులే, మా చిత్రం లోపల గంధపు గిన్నె పగలగొట్టుకుంది.
ఎవరు మన చిత్ర గిన్నె పగల కొట్టుకుందా?
అవును. ఏంటది?
అదే నేను ఆడుకుంటే కింద పడేసి ఉంటే పగిలిపోయి ఉంటుంది. అమ్మాయిని ఒకసారి పిలవండి.
చిరగా ఉంటే మీరు పిలుచుకోండి, పిలవండి.
ఉండండి.
ఏయ్ చిత్ర, కమాన్ ప్లీజ్. ఏందండి రాదు? అమ్మాయి ఏమన్నా పనిలో ఉందా?
ఏం పని?
అది కాదు, అమ్మాయి ఏమన్నా వర్క్లో ఉందేమోనని.
అలా పిలిస్తే రాదండి. అమ్మాయి రావాలంటే ఊపుండాలి.
ఏమండి, ఎవరు బిజినెస్ వాళ్ళకి అలవాటు, మీరే పిలవండి.
రామ్మ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ, రామ్మ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ, రాధమ్మ పాలే తెలుపన్న నీరే నలుపు. గంగూలీ సింధులో వెయ్యి మసాలా, వేడెక్కి ఉన్నది వెన్నెల బాల, మూడొచ్చి కుదిరేరా మేఘమాల రామ.
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనుక రాగం ఉంది, రాగం జరిగేయింది చిలికయింది
ఇదేం మనుషులు బలాయించే వారం కాదే. అది కాదే నీ అమ్మ కడుపు మాడ. ఏంది ఇంతలా తోపు దోశావు?
నేను తొయ్యలేదు బావగారు.